హలో అండి, అందరికీ నమస్కారం. నేను Geethasagar, I'm nutritionist. యాక్చువల్గా ఈ రోజుల్లో చాలామంది cholesterol ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ cholesterol పెరుగుతుంది, రీజన్ ఏంటి అంటే యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల, లేదంటే junk food, spice food, oil food, బయట ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడం వల్ల, సరైన ప్రాపర్ డైట్ తీసుకోలేకపోవడం వల్ల cholesterol అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అయితే ఈ cholesterol జనరల్గా three types: L D L, H D L, triglycerides. ఈ ఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ అనేవి బ్యాడ్ cholesterol, హెచ్డిఎల్ అనేది గుడ్ cholesterol. ఈ cholesterol అనేది మన బాడీలో ఎంత పర్సెంట్ ఉంది, ఈ ఎల్డిఎల్ ఎంత ఉంది, హెచ్డిఎల్ ఉంది, ట్రైగ్లిజరైడ్స్ ఎంత ఉన్నాయి అని తెలుసుకోవాలంటే ఒక టెస్ట్ ఉంది, అది లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్. ఈ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ మనం చేసుకుంటే మన బాడీలో టోటల్ cholesterol ఎంత ఉంది అనేది తెలుస్తుంది. జనరల్గా ఈ టోటల్ cholesterol అనేది టూ హండ్రెడ్ లోపు ఉండాలి. అట్లాగే ఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ అనేవి హండ్రెడ్ లోపు ఉండాలి. హెచ్డిఎల్ అనేది ఫార్టీ ప్లస్ ఉండాలి. సో ఈ cholesterol కనుక ఎప్పుడైనా ఇంక్రీజ్ అయితే, లెవెల్స్ ఇంక్రీజ్ అయితే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో రిస్క్ అనమాట. సో ఎంత తొందరగా వీలుంటే చాలా వరకు మనం జాగ్రత్త పడి cholesterol తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. సో ఈ cholesterol మనం ఎట్లాంటి అలోపతి మెడిసిన్ యూజ్ చేయకుండా ఇంట్లోనే హోమ్ రెమెడీతోనే మనమే స్వయంగా తయారు చేసుకుంటూ రెగ్యులర్గా యూజ్ చేస్తే ఖచ్చితంగా బ్యాడ్ cholesterol తగ్గుతుంది, అలాగే గుడ్ cholesterol కూడా ఇంక్రీజ్ అవుతుంది. రీసెంట్గా మా హస్బెండ్ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయించుకున్నారు. ఆయనకి cholesterol లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యాయి, I mean bad cholesterol increase అయ్యింది. సో ఈ రెమెడీని వన్ మంత్ కంటిన్యూగా యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ప్రొఫైల్ టెస్ట్ చేయించుకున్నారు. ఆ చేయించుకున్న తర్వాత రిజల్ట్ చూస్తే లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్లో ఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ అనేవి తగ్గాయి, అట్లాగే హెచ్డిఎల్ అనేది ఇంక్రీజ్ అయ్యింది. బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిపోర్ట్స్ నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. రెమెడీని మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే ఈ బ్యాడ్ cholesterol బాధపడుతుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, అట్లాగే ట్రై చేయండి. కంపల్సరీగా రిజల్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా గుడ్ cholesterol పెరుగుతుంది, బ్యాడ్ cholesterol అనేది తగ్గుతుంది. సో ఈ రెమెడీని వన్ మంత్ అయితే కంటిన్యూగా వాడాలి. వాడిన తర్వాత మళ్ళీ మీరు టెస్ట్ చేసుకున్న తర్వాత రిజల్ట్ అయితే వస్తుంది కదా. బిఫోర్ రెమెడీ, ఆఫ్టర్ రెమెడీ మీకు రిజల్ట్ అనేది కంపేర్ చేసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఐడియా సో దాన్ని బట్టి, ఆ లెవెల్స్ దాన్ని బట్టి మీరు మళ్ళీ కంటిన్యూ చేయాలా లేదంటే ఆపేయాలా అనేది మీరే ఒక ఐడియా, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఈ రెమెడీ ఎట్లా చేయాలి ఏంటనేది చూసేద్దామా?
ఇక్కడ మనకు కావాల్సింది వెల్లుల్లి అలాగే లెమన్. వెల్లుల్లి ఏం చేయాలంటే ఒక పది పన్నెండు పది నుంచి పన్నెండు రెబ్బలు తీసుకొని వాటిని తొక్క తీసేసి నీట్గా చేసుకోవాలి. ఈ వెల్లుల్లిలో ఏంటి అంటే anti bacterial, microbial, anti microbial, anti inflammatory గుణాలు ఉంటాయి కాబట్టి ఈ వెల్లుల్లిని రోజు తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. అలాగే ఈ బ్యాడ్ cholesterol ని, హైపర్ టెన్షన్ని కంట్రోల్లో ఉంచుతుంది. బరువు కూడా తగ్గుతారు. ఇది అద్భుతమైన బ్లడ్ థిన్నర్ లాగా పనిచేస్తుంది.
ఈ వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని
ఒక గిన్నెలో పెట్టుకుంటాం. తర్వాత లెమన్ని తీసుకొని హాఫ్ కట్ చేసి దాన్ని దాన్ని ఒక టెన్ ఎంఎల్ వచ్చేంత వరకు రసాన్ని పిండుకుంటాం. ఈ వి లెమన్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల బాడీలో పేరుకుపోయిన బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇది కరిగిస్తుంది. అందుకే ఈ వెల్లుల్లి అలాగే లెమన్ కలిపి తీసుకోవడం వల్ల ఎక్కువ లాభాలు ఉంటాయన్నమాట బ్యాడ్ cholesterol కరగడానికి.
సో ఈ వెల్లుల్లి లెమన్ జ్యూస్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఏం చేయాలంటే మెల్లమెల్లగా అది వాటిని తినకుండా, మెయిన్ తినకుండా మింగేయాలన్నమాట. ఆ మింగడం కొంచెం కష్టం అనిపిస్తే వాటర్ని తీసుకుంటూ మింగడం చేయండి. అట్లాగే కొంతమందికి స్టార్టింగ్లో ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తెప్పించవచ్చు. గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి ఇది కొంచెం గ్యాస్ అనిపిస్తుంటుంది. సో వాటర్ని ఇంటేక్ ఎక్కువ తీసుకోండి, అట్లాగే బటర్ మిల్క్ కూడా ఎక్కువ తీసుకోండి. సో ఆ ప్రాబ్లం రాదు.
సో చూసారు కదండి వీడియో. ఈ వీడియోలో చూపించినట్టుగా ఖచ్చితంగా మీరు వన్ మంత్ కంటిన్యూగా చేయండి, ఈ రెమెడీని యూజ్ చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇదే కాకుండా మీరు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే మీ లైఫ్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే హెల్తీగా ఉంటారు. మంచి కూరగాయలు తినండి, తాజా కూరగాయలు, ఫ్రూట్స్ తినండి. అట్లాగే ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఉండేలా చూసుకోండి. అట్లీస్ట్ వన్ అవర్ కాకపోయినా హాఫ్ అన్ అవర్ అయినా ఏదో ఒక exercise, running, walking, jogging, cycling ఏదైనా కానీ చేయండి. సో అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారం. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.